ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు కంచర్ల గోపన్న రచించినటువంటి దాశరథి శతకంలో 30వ పద్యాన్ని చూస్తున్నాం. చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి మీ విమల మేచక రూప సుధారసంబు నా మక్కువ పళ్ళెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటన్ దక్కెనటంచు జుర్రెదను దాశరథి కరుణాపయోనిధి. చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారతోన్. శ్రీరామచంద్ర, చిక్కని పాల మేగడను పంచదారతో మెక్కిన రీతిగా మీ విమల మేచక రూప సుధారసంబు, మీ యొక్క సుందరము అనేటటువంటి సుందరమైన మీ యొక్క రూపము అనేటటువంటి అమృతాన్ని నా మక్కువ ప్రేమ అనేటటువంటి పల్లెరంబునన్ బంగారు పల్లెల్లో సమాహిత దాస్యమనేటి దోయిటన్ శ్రద్ధ అనేటటువంటి దోసిలితో దక్కెనటంచు జుర్రెదను, నాకు లభించింది అనేటటువంటి ఆనందంలో జుర్రుకుంటానయ్యా నీ సుందరమైనటువంటి రూపాన్ని అంటున్నాడు కంచర్ల గోపన్న. రామచంద్ర, చిక్కని పాలమీగడను పంచదారతో మెక్కిన రీతిగా నిర్మలమైన మీ యొక్క సుందర రూపమనే అమృతమును ప్రేమ అనేటటువంటి బంగారు పళ్ళెరంలో శ్రద్ధ అనేటటువంటి దోసిలితో తనివి తీరా త్రాగుతాను అంటున్నాడు ఈ భక్త కవి. విచిత్రం ఏమిటయ్యా అంటే ఈ పద్యంలో అద్భుతమైనటువంటి రూపకాలంకారం ఉంది. ఈ శతకంలోని అన్ని పద్యాల్లోనూ కూడా ఏదో ఒక అలంకారం కనిపించటం అనేటటువంటిది ప్రత్యేకంగా చెబుతున్నారు విమర్శకులు. చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి మీ విమల మేచక రూప సుధారసంబు నా మక్కువ పళ్ళెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటన్ దక్కెనటంచు జుర్రెదను దాశరథి కరుణాపయోనిధి. స్వస్తి.